Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలకే డిస్క్రిప్షన్లో ఉన్న లింకుని క్లిక్ చేయగలరు. ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది పెదవుల పగుళ్ళతోటి బాధపడుతూ ఉంటారు. ఈ సమస్య ఎక్కువ చలికాలంలో వస్తూ ఉంటుంది, కొంతమందికి అన్ని కాలాల్లో కూడా వస్తూ ఉంటుంది. దీనికి కారణం శరీరంలో ఉన్నటువంటి అధిక వేడి వల్ల ఈ పెదవుల పగుళ్ళు అనేటివి రావడం జరుగుతుంది. ఇది వచ్చినప్పుడు మండడము, ఏదైనా కారం తగిలినా కూడా తట్టుకోలేకపోవడము ఇలా జరుగుతుంటుంది. అయితే కొంతమందికి దీంతో పాటుగా నోటి నుండి దుర్వాసన కూడా రావడం అనేది జరుగుతుంది. ఈ నోటి దుర్వాసనకు ఏంటంటే లోపల ఉన్నటువంటి ఆక్సైడ్స్ అనేటివి సరిగా టైంకి రిలీజ్ కాకపోవడం వల్ల, లేదంటే ఎక్కువగా రిలీజ్ అవ్వడం వల్ల ఈ దుర్వాసన అనేది కడుపులోని ప్రేగుల నుండి బయటి నోటి ద్వారా బయటికి రావడం జరుగుతుంది. ఇది కూడా కొంతమంది తట్టుకోవాలన్నా కూడా చాలా కష్టంగా ఉంటుంది. పక్క నుండి మాట్లాడాలన్నా కూడా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇలాంటి వారికి ఈ రెండు ప్రాబ్లమ్స్ ఎవరైతే ఫేస్ చేస్తున్నారో వారికి ఇప్పుడు నేను చెప్పబోయే చాలా సింపుల్ చిట్కా అనేది చక్కగా పనిచేస్తుంది. ఆ చిట్కా ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. మనకు కావాల్సిన ఏంటంటే లెమన్ జ్యూస్ తీసుకోండి. కేవలము ఒక 3 చెంచాల లెమన్ జ్యూస్ తీసుకోండి. కేవలం 3 నుంచి 4 చెంచాల లెమన్ జ్యూస్ తీసుకోండి. దీనికి రెండింతలు అంటే 6 చెంచాల రోజ్ వాటర్ని తీసుకోండి. ఓకేనా? ఈ రెండింటిని కలుపుకోండి. లెమన్ ఏమో 3 నుంచి 4 చెంచాలు, అలాగే రోజ్ వాటర్ ఏమో 6 నుంచి 7 చెంచాల వరకు. ఓకేనా? కలుపుకొని దీన్ని ఏం చేయాలంటే ఆయిల్ పుల్లింగ్ లాగా నోటిలో పోసుకొని కొద్దిసేపు అంటే ఒక 10 నిమిషాల పాటు మనం అలాగే ఉంచాలి. ఓకేనా? అంటే పుగిలించుకుంటూ లోపలనే ఉంచుకోవాలి, బయటకు ఉమ్మేయద్దు. కనీసం ఒక 10 నిమిషాలు అలా ఉంచుకోవాలి. ఇలా కనుక మీరు రోజుకు 1 నుండి 2 సార్లు చేస్తుంటే కేవలం వారం రోజుల్లోనే మీ పెదవుల పగుళ్ళు అనేవి పూర్తిగా తగ్గిపోవడమే కాకుండా నోటి నుంచి వచ్చేటువంటి దుర్గంధం కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.